హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇక 65 ఏళ్లు దాటిన వృద్ధులకు TTD గుడ్ న్యూస్ చెప్పింది. వయసు రీత్యా శ్రీవారి దర్శనానికి వచ్చే వారికి ప్రత్యేక వెసులుబాట్లు కల్పించనుంది. సీనియర్ సిటిజన్లకు స్వామివారి ఉచిత దర్శనం కోసం 2 స్లాట్లు కేటాయించారు. ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 3 గంటలకు 2 స్లాట్లు కేటాయించారు. వీరి ఫోటో ఐడితో పాటు వయసును నిర్ధారించే రుజువును సమర్పించాల్సి ఉంటుంది. దీన్ని S1 కౌంటర్కు నివేదించాల్సి ఉంటుంది. వీరు వంతెన దిగువన ఉన్న గ్యాలరీ నుంచి ఆలయం కుడిగోడ వద్ద రహదారిని దాటాలి. ఏ మెట్లు సైతం కూడా ఎక్కాల్సిన పని లేదు. అక్కడ దర్శనం కోసం వేచి చూసే సౌకర్యాలు కల్పిస్తారు. వృద్ధులకు అనుగుణంగా ఉత్తమ సీట్లు, వేడిగా సాంబారన్నం, పెరుగన్నం, వేడి పాలు ఇవన్నీ వారి సీట్ల వద్దకే తెచ్చి సిబ్బంది అందిస్తారు. దర్శనం అనంతరం ఆలయం నిష్క్రమణ ద్వారం వద్ద కారు పార్కింగ్ ప్రాంతం నుంచి కౌంటర్ వద్ద వీరిని డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారు అందుబాటులో ఉంది. ఎలాంటి ఒత్తిడి, బలవంతం లేకుండా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసేలా వృద్ధుల కోసం TTD చర్యలు చేపట్టింది. దర్శన క్యూ తర్వాత వీరు 30 నిమిషాల్లోపే దర్శనం నుంచే నిష్క్రమించవచ్చు. ఇక పూర్తి వివరాలకు హెల్ప్ లైన్ నెంబర్ 087727777ను సంప్రదించాలని అధికారులు సూచించారు. మరోవైపు తిరుమల శ్రీవారి అర్జిత సేవ టిక్కెట్లు ఫిబ్రవరి నెల కోటాను TTD గురువారం విడుదల చేయనుంది. కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను గురువారం ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇక శ్రీవారి ఆలయంలో అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఈ నెల 23న ఉదయం 10 గంటలకు విడుదల చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారి కోసం ప్రత్యేక దర్శన టోకెన్లను విడుదల చేయనున్నారు. అలాగే ఈ నెల 24న ఉదయం 10 గంటలకు 300 ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను కూడా విడుదల చేయనున్నారు. అంతేకాకుండా అటు తిరుమలలో అన్యమత ప్రచారంపై TTD ఫోకస్ చేసింది. ప్రసిద్ధ హిందూ ధార్మిక క్షేత్రంలో తరచూ అన్యమత ప్రచారం వివాదంగా మారుతుంది. నిబంధనల ఉల్లంఘనపై TTD ఆగ్రహం వ్యక్తం చేసింది. 3 రోజుల క్రితం అటవీ శాఖ పరిధిలోని పాపనాశనం వద్ద కొందరు మహిళలు క్రైస్తవ గీతాలు పాడుతూ రీల్స్ చేయడం వెలుగులోకి వచ్చింది. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో TTD విజిలెన్స్ విభాగం స్పందించింది. తిరుమల 2 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు రీల్స్ చేసిన మహిళల ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. విజిలెన్స్ మరియు పోలీసులు, అటవీ యంత్రాంగం సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో సమీప దుకాణాల్లో దాదాపు 25 మందికి పైనే అన్యమతస్తులు పనిచేస్తున్నట్లు తేలింది. ఇక ఈ క్రమంలో ప్రతి దుకాణాన్ని పరిశీలించి ఇతర మతాలకు చెందిన వారి ఆధారాలు కనిపెట్టేందుకు చర్యలు చేపట్టారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.